చలో చలో.
ముఖ్యంగా మనం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి మన ప్రియతమ నాయకురాలు శ్రీమతి ఆర్కే రోజా మేడం గారు విచ్చేశారు. మేడం గారితో పాటు ఉమ్మడి జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు శ్రీ karunakar Reddy sir గారు కూడా విచ్చేశారు. అదేవిధంగా తిరుపతి అధ్యక్షులు చిత్తూరు ఎక్స్ఎంపీ తిరుపతి ప్రజెంట్ ఎంపీ సార్ కూడా విచ్చేశారు. మీటింగ్లో రాష్ట్ర రాజకీయ ప్రభుత్వ పరిస్థితులు, అదేవిధంగా నగిరి నియోజకవర్గ రాజకీయ మరియు ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమం, చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి హామీలు ఏమాత్రం నెరవేర్చారనేటువంటి దాని మీద కూడా కూలంకషంగా మన నగిరి నియోజకవర్గ సమీక్షా సమావేశంలో ఈ పరిస్థితుల్లో మొట్టమొదటిగా నగిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమీక్షా సమావేశం జరగడం అనేటువంటిది మనందరికీ చాలా చాలా ముఖ్యము, చాలా చాలా అవసరము. కాబట్టి పెద్దలు విచ్చేశారు, వాళ్ళకి హృదయపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం. దయచేసి అందరూ బ్యానర్లు చేతుల మీదుగా పైకి పట్టుకొని వచ్చినటువంటి ముఖ్య అతిథులకి చూపించాలని చెప్పి మన ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, రాష్ట్ర పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పట్ల మనకున్నటువంటి అభిమానాన్ని మనం ప్రదర్శించవలసిందిగా కోరుకుంటూ నాయకులకు స్వాగతం, సుస్వాగతం, స్వాగతం, సుస్వాగతం. ఈ యొక్క నగిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమీక్షా సమావేశానికి విచ్చేసినటువంటి నాయకులందరికీ హృదయపూర్వక స్వాగతం. మొట్టమొదటిగా మన ప్రీతమ మాజీ మంత్రివర్యులు శ్రీమతి రోజా మేడం గారిని వేదిక మీదకి విచ్చేసి సభకు అధ్యక్షత వహించవలసిందిగా కోరుకుంటున్నాం. మన మేడం గారిని సాదరంగా ఆహ్వానిస్తూ సభకు అధ్యక్షత వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా తిరుపతి ఎంపీ గారు అయినటువంటి గురుమూర్తి సార్కి స్వాగతం, సుస్వాగతం. మాజీ ఎంపీ గారు సౌమ్యులు అయినటువంటి మన రెడ్డప్ప స్వామి గారు కూడా స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా పుత్తూరు మున్సిపల్ చైర్పర్సన్ ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటూ నగరి, విజయపురం, నిండ్ర, పుత్తూరు, వడమాలపేట ఎంపీపీలను వేదిక రావాల్సిందిగా కోరుకుంటూ జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జగనన్న నాయకత్వం, రోజమ్మ నాయకత్వం, కరుణాకరన్న నాయకత్వం. జై జగన్, జై జై జగన్. అదేవిధంగా నగరి, విజయపురం, నిండ్ర, వడలపేట, పుత్తూరు జెడ్పీటీసీ సభ్యులు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటూ ఎదురు చూస్తున్నటువంటి ఈ యొక్క ముఖ్యమైనటువంటి సమావేశం చాలా చాలా ప్రాముఖ్యత సంతరించుకున్నది. వ్యక్తపరచాలని కోరుకుంటూ కరుణాకర్ రెడ్డి అన్నగారిని మేడం గారు సాదరంగా ఆహ్వానిస్తూ గౌరవిస్తున్నారు. అదేవిధంగా మన మాజీ ఎంపీ అయినటువంటి రెడ్డప్ప సార్ గారు ఇస్తున్నారు. అదేవిధంగా మన తిరుపతి ఎంపీ గారు అయినటువంటి గురుమూర్తి సార్ని కూడా సాదరంగా ఆహ్వానిస్తూ సన్మానిస్తున్నారు. అందరికీ మన
నుంచి కుప్పం వరకు సచివాలయాలు, ఆర్బీకే సెంటర్లు, హెల్త్ సెంటర్లు ఎన్నో మనం నిర్మించాము. 17 మెడికల్ కాలేజీలు నిర్మించాము, హార్బర్లు నిర్మించాము. ఇవన్నీ ప్రజలకు తెలియజెప్పి ఒకటే
తెలియజేసుకుంటూ జై జగన్, జై జై జగన్.
మరో చిన్న విషయం, ఈ